జెబెదయి కుమారుడైన యాకోబు, ఆయన సహోదరుడైన యోహాను అని మరిద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను. వారిని పిలిచెను. పిలిచిన వెంటనే వారు తమ దోణెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. వెంబడించడం వేరు, వెంబడించాలను అనుకోవడం వేరు, వెంబడిస్తే బాగుంటుందేమో అనుకోవడం వేరు, ఆలోచిస్తూ ఉండడం వేరు. కానీ నీ క్రైస్తవ జీవితము ఆల్రెడీ వెంబడించడంలో ప్రారంభమైంది. నువ్వు వెంబడించే వ్యక్తిగా నీ జీవితము ప్రారంభమైంది. నువ్వు వెంబడిస్తున్నటువంటి వ్యక్తివి. ప్రభుకు స్తోత్రం. రెండు విషయాలను ఇద్దరిని పిలిచాడు. వారిద్దరూ రెండు విషయాలను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అది వారి జీవితానికి చాలా ప్రాముఖ్యమైనది. అదేంటంటే తండ్రి, రెండోదేమో దోనె. వాళ్ళ బ్రతుకు తెరువు, వాళ్ళ వృత్తి, వాళ్ళ ఇన్కమ్, ఇంకో మాటలో చెప్పాలంటే వాళ్ళ స్టేటస్. తండ్రి తండ్రి తండ్రిని వదిలిపెట్టి, వలను వదిలిపెట్టి ఏం చేశారంటే యేసుప్రభును ఆయనను, అది పద్దెనిమిదో అధ్యాయంలో, నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి చూద్దాం.
యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రెయ అని ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుష్యులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
అలా మనం అనుకోవచ్చండి, అందరి జీవితంలో అలా ఉండదు. యేసుప్రభు పిలిచిన తర్వాత అందరూ వెంటనే రారు, కొంతమంది కొన్ని రకాలుగా ఉంటారు, కొంతమంది కొన్ని రకాలుగా ఉంటారని మనం అనుకోవచ్చు. కానీ మనము యోహాను యాకోబు కంటే ముందు మరి ఇంకొకరిని యేసయ్య పిలిచాడు. ఎవరు ఆయన?
పడిన సీమోను అతని సహో అంద్రెయ.
పేతురనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రియా. వీళ్ళు కూడా సహోదరులండి. వీళ్ళు కూడా ఎవరు? సహోదరులు. వీళ్ళని యేసయ్య ఏం చేస్తున్నాడు? నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు. అయితే మా నాన్నకి చెప్పేసి వస్తా, మా ఇంట్లో చెప్పేసి వస్తా, మర్చిపోయిన ఇంటికి నా దగ్గరనే ఉన్నాయి, అయ్యో మా డాడీ మొబైల్ నేను తెచ్చుకున్నాను, నా మొబైల్ మా డాడీ దగ్గర ఉంది, వాట్సాప్ గ్రూప్లో మెసేజ్లు వస్తాయి, తర్వాత ఇలా ఏం ఆలోచించలేదు. వెంటనే చూద్దాం, మళ్ళీ వెంటనే అని రాయబడిందండి పంతొమ్మిదో వచనం.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వెంటనే మనందరం యేసు ప్రభునే నమ్మామండి. నమ్మామా నమ్మలేదా? ఏదానికన్నా వస్తే ఎవరైనా మిమ్మల్ని టెంపుల్కి రండి అంటే, no no Christian, I'm Christian, అందుకని తెలుసు కదా, you know కదా, సి బొట్టు కూడా లేదు, చూడు చూడు చూడు, ఏదో మెల్లో నాకు క్రాస్ ఉంది చూడు, మగవాళ్ళేమో మెల్లో క్రాసు, ఆడవాళ్ళేమో బొట్టు లేదు బొట్టు లేదు చూడు, నేను క్రిస్టియన్. ఇంకోసారి అలా పిలవద్దు ప్లీజ్, ఓకే ఓకేనా? ఏదైనా చేద్దాం మనం, కానీ పిలవద్దు ప్లీజ్, ఓకేనా? ఓకేనా? వాళ్ళు కూడా అట్లా అంటారండి, సిసి బొట్టు పెట్టుకున్నాను నువ్వు పిలిస్తే నేను రానని వాళ్ళు కూడా అంటారు. ఇదే క్రైస్తవ జీవితం.
ఇది చెప్పుకోవడానికే మనం క్రైస్తవులైనది. యేసుప్రభును వెంబడించడము అంటే దాని అర్థం ఏంటంటే ఆయనను కంప్లీట్గా వెంబడించడం, కంప్లీట్గా వెంబడించడం. ఎక్కడ నీది, ఎక్కడ నీ వాళ్ళు, ఎక్కడ నీ సోర్సు, ఎక్కడ దేని కొరకు నువ్వు దేని మీద ఆధారపడి ఆధారపడకుండా ఉన్నదే నీ క్రైస్తవ జీవితము. నువ్వు కంప్లీట్గా యేసయ్యను వెంబడించడము నేర్చుకోవాలి. హల్లెలూయా.